నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే ఈ విషయాలు అయితే మీకు పనిచేస్తాయి ఫ్రెండ్స్. పనిచేస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తిరుమలకు సంబంధించిన కొన్ని విషయాలు అయితే మీకు చెప్తా. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలనుకుంటే ముందు 3 నెలల ముందు టికెట్ బుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా 3 నెలల ముందు మనకు 300 రూపాయల దర్శన టికెట్లు ఉంటాయి, లేకపోతే సేవా టికెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. కళ్యాణం టికెట్లు అని, ముంజల సేవ అని, ఇట్లాంటి సేవా టికెట్లు ఉంటాయి. లేదంటే మనం లక్కీ డిప్ ఉంటుంది. ఇట్లా ఎన్ని రకాల టికెట్లు అయితే మనకు అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ 3 నెలల ముందే బుక్ చేస్తారు ఫ్రెండ్స్. కానీ ఇవి బుక్ చేసుకున్న తర్వాత వెళ్తే మనకు దర్శనం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇటువంటి విషయాలు అయితే గుర్తుంచుకోండి. ఈ విషయాలు గుర్తుంచుకోవాలన్న ఉద్దేశంతోనే మీకు తిరుమలకు సంబంధించిన విషయాలు చెప్తా అని చెప్పిన. తిరుమలకు సంబంధించినంత వరకు నాకు తెలిసిన సమాచారం అంతా మీకు చెప్తా ఫ్రెండ్స్. అయితే తిరుమలకు మీరు నడక మార్గంలో వెళ్తే మాత్రం కొన్ని విషయాలు అయితే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. తిరుమల నడక మార్గంలో వెళ్ళాలనుకుంటే 2 మార్గాలు ఉంటాయి. ఒకటి అలిపిరి మెట్లు ఉంటాయి, 2 శ్రీవారి మెట్లు ఉంటాయి. అలిపిరి మెట్ల మార్గంలో ఎక్కువ మెట్లు ఉంటాయి, శ్రీవారి మెట్ల మార్గంలో తక్కువ మెట్లు ఉంటాయి. అలిపిరి మెట్ల మార్గంలో 3550 మెట్లు ఉంటాయి. ఈ మెట్ల మార్గంలో వెళ్ళాలనుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే చూసుకోండి, శ్రీవారి మెట్ల మార్గంలో 2388 మెట్లు ఉంటాయి. ఇటు అలిపిరి మెట్ల మార్గంలో కానీ శ్రీవారి మెట్ల మార్గంలో కానీ వెళ్ళేటప్పుడు 2 గంటల తర్వాత పిల్లలను అలో చేయరండి, గుర్తుంచుకోండి. ఆఫ్టర్నూన్ 2 గంటల తర్వాత పిల్లల్ని అలో చేయరు. చిన్న పిల్లలు అంటే 12 సంవత్సరాల పిల్లల్ని అలో చేయరు. కాబట్టి మీరు వెళ్ళాలనుకుంటే మార్నింగ్ టైంలో వెళ్ళండి. మార్నింగ్ టైంలో టికెట్స్ ఇస్తారండి. 6 గంటల లోపలే వెళ్తే మీకు టికెట్లు అయితే అవైలబుల్ ఉంటాయి. 6 గంటల తర్వాత కొంచెం లేట్ అయిన కొద్దీ టికెట్లు అయితే అయిపోతాయి. సుమారుగా 4000 నుంచి 6000 మధ్య టికెట్లు ఇస్తారు ఇవి దర్శనం టికెట్లు. ఈ టికెట్లు అయిపోతే మళ్ళీ మనం నడక మార్గంలో వెళ్ళినా కూడా వేస్టే. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి. అయితే అలిపిరి మెట్ల మార్గంలో గుండా వెళ్ళేటప్పుడు మాత్రం మీరు వాటర్ బాటిల్ క్యారీ చేయండి. వాటర్ బాటిల్ వీలైతే చిన్న బ్యాగ్ మెయింటైన్ చేసుకోండి, హ్యాండ్ బ్యాగ్ అటువంటిది. అందులో ఒక 2 water bottles, cool water bottle తీసుకోండి. ప్లస్ ప్లాస్టిక్ బాటిల్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు మార్గ మధ్యంలో మనకు వాటర్ బాటిల్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. వాటర్ బాటిల్స్ అంటే అలా సీసా బాటిల్స్ అవైలబుల్ ఉంటాయి. మామూలుగా సీసా బాటిల్ మనం క్యారీ చేయలేం కదా, వాళ్ళు 30 రూపాయలకు హాఫ్ లీటర్ వాటర్ ఇస్తారు. చాలా ఎక్కువ రేటు ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడైతే వాటరు. కాబట్టి మనం వాటర్ బాటిల్ నిమ్మకాయలు క్యారీ చేయండి, వీలైతే గ్లూకోజ్ పౌడర్ క్యారీ చేయండి. ఈ 3 క్యారీ చేసుకున్నారనుకోండి మనం ఈజీగానే మెట్లెక్కేయచ్చు. కొంచెం రేట్స్ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ వాటర్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్. ఎందుకంటే మనకు చెమటలు వస్తాయి కదా, ఈ చెమటలు వచ్చే వరకు మనం వాటర్ కంటెంట్ పడిపోతూ ఉంటుంది. వాటర్ తాగుతూనే ఉంటాం కాబట్టి షాప్స్లలో వెళ్తాం. ఆ షాపులలో వెళ్ళే వరకు వాళ్ళకు డిమాండ్ బాగా ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా మెట్లెక్కి ఐటెం మోసుకపోవాలి కాబట్టి వాళ్ళకు రేట్స్ బాగా పెట్టుకున్నారు. 15 రూపాయలు 10 రూపాయల వాటర్ బాటిల్కి 30 రూపాయలు అమ్ముతున్నారు అక్కడ. మనం ప్లాస్టిక్ వాటర్ బాటిల్ తీసుకున్నాం నల్లలు ఉంటాయి.
ఆ నల్ల కాడ నీళ్లు నింపుకొని మనం ఒక నిమ్మకాయ పిండుకున్నాం అనుకోండి, నిమ్మకాయ వక్కలు చేసుకొని పెట్టుకొని పోండి. ఎందుకంటే మనకు కటింగ్ కోసం చాకులు అయితే అలో చేయరు, ఎందుకంటే మధ్యలో చెకింగ్ ఉంటుంది కదా, ఆ చెకింగ్ పాయింట్ల కాడ ఇటువంటి ఏమైనా ఐటమ్ ఉంటే తీసేస్తారు. కాబట్టి కట్ చేసిన నిమ్మకాయ ముక్కలు ప్లస్ గ్లూకోజ్ పౌడరు, నిమ్మకాయ మామిడికాయ ముక్కలు కూడా వీలైతే ఒక బాక్స్లో, టిఫిన్ చిన్న బాక్స్లో మామిడికాయ ముక్కలు కూడా, ఎందుకంటే మనకు కనబడుతుంటాయి మామిడికాయలు రేట్స్తోని బాగా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్క కోత మామిడికాయ 30 నుంచి 40, 50 రూపాయలు రేటుతో అమ్ముతున్నారు. వాళ్ళకి బాగా డిమాండ్ ఉంది. ఇవి అయితే చూసుకున్నారు అనుకోండి, మనకి ఈజీగా అయితే మనం మెట్ల మార్గం కూడా అయితే పైకి వెళ్ళొచ్చు. ముందు చెప్పినట్టు శ్రీవారి మెట్ల మార్గంలో వెళ్తే 2, 2.5 hours, 3 అవర్స్లో లాస్ట్ మెట్లు అయితే ఎక్కేస్తారు. ఎందుకంటే చాలా తక్కువ మెట్లు ఉంటాయి. అలిపిరి మెట్ల మార్గంలో గుండా వెళ్తే మాత్రం 4 నుంచి 7 గంటల మధ్యలో పడుతుంది ఫ్రెండ్స్. 4 గంటల నుంచి 7 గంటలు గుర్తుంచుకోండి. ఈ విషయాన్ని అయితే గమనించుకోండి. కావాలంటే మీకు ఎట్లా ఎక్కినా సేమే ఉంటుంది. కాబట్టి మనం ఏ మార్గం ఎంచుకున్నదని మీ ఇష్టం. అలిపిరి మెట్ల మార్గంలో గుండా వెళ్తే మాత్రం కొంచెం నడవాల్సి ఉంటుంది. అక్కడ కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మెట్లు ఎక్కి ఎక్కి మళ్ళీ డౌన్కు నడవాల్సి ఉంటుంది రోడ్డు మార్గం గుండా. అక్కడ చూసుకొని మళ్ళీ దాటేసిన తర్వాత మోకాళ్ళ పర్వతం వస్తుంది. మోకాళ్ళ పర్వతం కూడా మనం అయితే మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. మాత్రం మీరు గుంపులు గుంపులుగా బయలుదేరండి ఫ్రెండ్స్, ఎందుకంటే జంతువులు ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి, చిరుతపుళ్ళు ఉంటాయి. ఈ విషయం అయితే గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇంతకుముందు ఒక జరిగింది విషయం ఈ మధ్య కాలంలో 1 ఇయర్ బ్యాక్ లోపల, ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. గుంపులు గుంపులుగా వెళ్ళాలని అందుకే చెప్తారు వాళ్ళు కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే కంపల్సరీ 2 గంటల లోపల దాటితే మాత్రం పిల్లల్ని అలో చేయరు ఎట్టి పరిస్థితుల్లో. ఈ లగేజ్ కౌంటర్లోనే మనం లగేజ్ ఇచ్చేసి మెట్ల మార్గం గుండా అయితే బయలుదేరుతాం. ఈ విషయాలన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఎందుకంటే మెట్ల మార్గం గురించి మొత్తం డీటెయిల్గా వీడియో తీసిన, డీటెయిల్ వీడియో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ముందడికి మెట్లు ఎన్ని ఉంటాయి, ఎక్కడెక్కడ మెట్లు వస్తాయి, ఎక్కడెక్కడ మనకు వస్తాయి అనేది అలిపిరి మెట్ల మార్గం గుండా అయితే మనం వెళ్ళినాం. నేనైతే వెళ్ళిన ఆ వీడియోకి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలిపిరిలో మాత్రం 2300 మెట్లు ఎక్కిన తర్వాతనే మనకు టికెట్ ఇస్తారు. కాబట్టి ఉదయం పూటనే బయలుదేరితే టికెట్లు దొరుకుతాయి. ఏమైనా దర్శనం టికెట్లు లేకుంటే ఈ టికెట్ మనకు ఎక్కడ యూజ్ అవుతుంది అంటే ఫ్రెండ్స్, తొందర దర్శనం కావడంలో ఉపయోగపడుతుంది. ఈ టికెట్ లేకుండా, దర్శనం టికెట్ లేకుండా ఉంటే మాత్రం కంపల్సరీ సర్వదర్శనం లైన్లో నిల్చోవాల్సి ఉంటుంది. ఆ లైన్లో నిల్చుంటే మనకి మినిమం 12 గంటల దర్శనం అయితే ఉంటుంది. తర్వాత మనకి ఇబ్బంది పడాల్సి వస్తాయి. చూసుకోండి ఈ విషయం అయితే, ఈ విషయాన్ని అయితే గమనించుకోండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిరుమలకు సంబంధించిన సమాచారాన్ని అయితే నాకు తెలిసినంత వరకు మీకు వస్తుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ తిరుమల చాలా పెద్దది, అక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయి, చాలా పెద్ద వ్యవస్థ అది.